సమస్యలు ఫేస్ చేస్తున్నాం. చెప్పుకుంటూ పోతే అక్కడి నుంచి మొదలుపెడితే ఇక్కడ దాకా ఒక్కొక్కరు ఒక్కొక్క సమస్య చెప్పే సమస్యలు ఉన్నాయి. మన ఆవేదన అలాంటిది. కానీ ముఖ్యంగా మజ్దూర్ యూనియన్కు, సౌత్ సెంట్రల్ రైల్వే మజ్దూర్ యూనియన్కు కృతజ్ఞత చెప్పుకోవాలి. ఎందుకంటే ఇటీవల జరిగిన సీక్రెట్ బ్యాలెట్ ఎలక్షన్లలో అంత పెద్ద ఎత్తున మెజారిటీ విజయం సాధించిన తర్వాత మెజారిటీ సంఖ్యలో ఉన్నటువంటి మన గురించి, మన ఇంజనీరింగ్ కార్మికుల గురించి ఈ రకంగా ధర్నా చేపట్టడం చాలా అభినందనీయం, గర్వకారణం మనందరికీ ఇది. ముఖ్యంగా ట్రాక్ సమస్యలకు వస్తే ఇప్పుడు ట్రైన్ ఒకప్పుడు స్పీడ్ ఎంత ఉంటుంది, ఇప్పుడు 130 kmph నడుస్తుంది. 130 kmph తో నడుస్తున్నప్పుడు దానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. ట్రాక్ విషయంలో లేయింగ్ ఆఫ్ ట్రాక్స్ కానీ రకరకాల ఫెసిలిటీ కల్పిస్తున్నారు. కానీ అదే ట్రాక్ లో పనిచేస్తున్న ఎంప్లాయీస్ కు, ముఖ్యంగా ఓపెన్ స్టాఫ్ అయినటువంటి మనకు ఏ రకమైన ఫెసిలిటీస్ కల్పిస్తున్నారో మీరు అందరూ చూస్తున్నారు. ఆ విషయంలో మనకు దారుణమైన అన్యాయం జరుగుతుంది. ఇప్పుడు నడుస్తున్నటువంటి 130 kmph కు అనుగుణంగా మనకు మన జీవితాల్లో పెను మార్పులు సంభవించే విధంగా మన ఇంజనీరింగ్ కార్మికుల మాన్యువల్లో, పీవై మాన్యువల్లో చేంజెస్ ఖచ్చితంగా బలీయమైన చేంజెస్ రావాల్సిన అవసరం ఉంది. 8 గంటల పని విధానం ఎందుకు రావాలంటే లంచ్ దిగుతా ఒక లంచ్కు సెపరేట్ టైం అంటే ఏముండదు, బ్లాక్ టైం అంటే ఏది ఉండదు. ఎందుకంటే అక్కడ ఉన్న ఆ ఏరియా ఉన్నటువంటి ట్రైన్స్ కన్వీనియంట్ ట్రైన్స్ బట్టి బ్లాక్ తీసుకోవడం జరుగుతుంది. అన్నం తింటా అంటే సడన్ గా చేతులు కడుక్కొని వచ్చి అటెండ్ కావాల్సిన పరిస్థితి. అప్పటి వరకు 3 గంటలు డ్యూటీ చేసి ఓపిక లేకుండా వచ్చి అటెండ్ కావాల్సిన పరిస్థితి. ఇప్పుడు నేను చెప్తే అది తక్కువనే ఉంటుంది. అది అనుభవిస్తున్న కార్మికులు, గత 10-15 సంవత్సరాలుగా అనుభవిస్తున్న కార్మికులకు ఇది సుపరిచితం, ఏ రకంగా ఉంటుంది ఈ సమస్య అనేది. ఇప్పుడు ఇంకొక విషయానికి వస్తే ఈ ఆర్మూర్ సెక్షన్ లో కరీంనగర్ నుండి ఆర్మూర్ సెక్షన్ 84 కిలోమీటర్ల పరిధి ఉంటుంది. సారీ, 94 కిలోమీటర్ల పరిధి ఉంటుంది. అందులో ఉన్న మెంబర్స్ కేవలం 74 సంఖ్యలో ఉన్నటువంటి 74 మంది మాత్రమే ఉన్నారు. అంటే కిలోమీటర్కి ఒక్కరు కూడా లేనటువంటి పరిస్థితి. అంటే ట్రాక్ మ్యాన్ సంఖ్య ఏ విధంగా తగ్గిపోతుంది, పని భారం ఏ విధంగా పెరిగిపోతుంది అనడానికి ఇది ఒక మంచి ఉదాహరణ. నీళ్ళ ఫెసిలిటీ కానివ్వండి, రెస్ట్ రూమ్స్ ఫెసిలిటీ కానివ్వండి, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. దయచేసి మజ్దూర్ యూనియన్ నాయకత్వం మీద మా అందరికీ అపారమైన నమ్మకం ఉంది. మా జీవితాల్లో మార్పులు తీసుకురావడానికి మజ్దూర్ యూనియన్ ఈ శంఖారావం లాగా పూరించింది. దీనికి మేము అందరం మద్దతు ఇస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా ప్రతి సందర్భంలో మేము మద్దతు తెలియజేస్తున్నాం. మీ మీద మా ఆశలన్నీ ప్రతి సందర్భంలో మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం. దయచేసి మా ఆవేదనను, ఆక్రోశాన్ని అర్థం చేసుకుని, మా కష్టాన్ని అర్థం చేసుకుని రాబోయే రోజుల్లో ఇప్పటి వరకు ఏదైతే ప్రతిదీ ఫేస్ చేశామో అటువంటి అంశాలు కానీ అటువంటి కష్ట నష్టాలు కానీ మా జీవితంలో ఎదురు కాకుండా రాబోయే రోజుల్లో మాకు మంచి మన ఉద్యోగ ఉన్నతి అవకాశాలు కానివ్వండి, పనివేళలు కానివ్వండి, జీతభత్యాలు కానివ్వండి కల్పించే విధంగా పోరాడాలని 2018లో అశ్విని వైష్ణవ్ రైల్వే మంత్రి రాజ్యసభలో ఏం చెప్పాడంటే, 2014 నుండి గత 5 సంవత్సరాల కాలంలో ఈ ట్రాక్ రైల్వేలో ట్రాక్మెన్లు 482 మంది చనిపోవడం జరిగిందని చెప్పారు. రైల్వేలో అత్యధిక సంఖ్యలో ఉన్నటువంటి మనం ఓపెన్ లైన్లో ప్రాణాలు అర్పించడంలో కూడా అత్యధిక సంఖ్యలో ఉన్నాము. కానీ ప్రయోజన విషయంలో కూడా అత్యల్ప స్థాయిలో ఉన్నాము. అందుకోసం మా ఆవేదన, ఆక్రోశం, ఇన్ని రోజులుగా ఇంకెన్ని రోజులు పోరాటాలని ఆవేదనతో మజ్దూర్ యూనియన్ మాకు అండగా ఉందని నమ్మకంతో ఇక్కడ దాకా ఇక్కడ కాదు ఎక్కడికైనా వస్తాము. దయచేసి నాయకత్వం చాలా సీరియస్గా ఆలోచిస్తుంది, ఆలోచించాలి, ఇదే పంతాన్ని కొనసాగించాలని ఒక ట్రాక్ మ్యాన్గా ఆలోచించి మా యొక్క సమస్యలు తీరుస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. Thank you.